sarees చూపించేశాను కదండి, దానికి పార్ట్ 2లో నేను blouses అయితే చూపిస్తాను అన్నాను కదా. ఇదైతే నా maggamwork blouses collection అనమాట. ఇది ఫస్ట్ పింక్ శారీ చూపించాను కదా, అన్నయ్య పెళ్ళికి కుట్టించుకున్నానని చెప్పి, దానికైతే ఈ బ్లౌజు స్టిచ్ చేయించాను అనమాట నేను మగ్గం వర్క్. ఇంక ఇదైతే పికాక్స్ అనమాట. ఇది పింక్ కాంబినేషన్ కదా, పింక్ థ్రెడ్డింగ్ ఇచ్చి ఇంకా పికాక్స్కి అయితే బాగా చేశారనమాట వర్క్. దీని కాస్ట్ అయితే నాకు 3000 అట్లా పడింది. వర్క్ ఒకటే 3000 పడిందండి. ఇంకా క్లాత్కి స్టిచ్చింగ్కి అన్నీ కలిపి 3700 ఏమో పడింది. ఇంక ఇదైతే వర్క్ డీటెయిలింగ్ అండి. ఇదైతే నెక్స్ట్ ఉప్పాడ శారీ మీదకి అనమాట. ఇందాక చూపించాను కదా లాస్ట్ వీడియోలో, ఒకసారి ఎవరైనా చూడకపోతే చెక్ చేయండి. ఇది ఇంకా థ్రెడ్డింగ్ ఇంకా జర్దోసి వర్క్ అండి, చాలా బాగా చేశారు, ఫినిషింగ్ చాలా బాగా చేస్తారు. ఇది నా ఫ్రెండ్ సజెస్ట్ చేసిందనమాట. అక్కడ మొగల్తూరులో చేస్తారనమాట మగ్గం వర్క్. చాలా రీజనబుల్ కాస్ట్ వాళ్ళది. నేను ఎక్కువ అక్కడే చేపిస్తాను అనమాట. చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు కస్టమర్స్ని కూడా. ఇంక ఇదైతే డీటెయిలింగ్ ఇలా ఉంటుంది అనమాట. లోటస్, జర్దోసి, ఇంకా బీడ్ వర్క్, threadwork అయితే ఇచ్చారనమాట. దీని కాస్ట్ వచ్చేసి నాకు స్టిచ్చింగ్తో కలిపి 3400 అయితే పడిందండి. ఇప్పటి కాదు, చాలా డేస్ అయింది ఈ వర్క్ అయితే చేయించి. ఇంకా ప్రతిదానికైతే నేను మోడల్ మోడల్ నెక్స్ అయితే ఏం పెట్టించుకోలేదండి, డీప్ రౌండ్ నెక్కే పెట్టించుకున్నాను. ఎందుకంటే నాకు ఎక్కువ అదే బాగా అనిపిస్తుంది అనమాట. ఎవరి చాయిస్ వాళ్ళది కదా. ఇది రీసెంట్ టైంలో చేయించాను అనమాట వర్క్. ఇప్పుడైతే ఇది చాలా ట్రెండింగ్లో ఉందండి, పర్ల్ వర్క్. ఇంకా దీన్ని ముడుకుట్టు అంటారు కదా, అది బాగా ట్రెండింగ్లో ఉందన్నమాట. ఇంకా glassbeads ఇవి ఇంకా ట్రెండింగ్లో ఉన్నాయని రీసెంట్గా ఈ మధ్య ఫెబ్లో మ్యారేజ్ జరిగితే దానికోసం అని చేయించాను అనమాట. చాలా బాగా చేశారు. ఇది కూడా మొగల్తూరులోనేనండి. నెక్స్ట్ అయితే వర్క్ డీటెయిలింగ్ చాలా బాగుంటుంది అనమాట, అక్కడే చేయించాను. ఇప్పుడు ఇంకా ఈ బీడ్స్ అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఈ బీడ్స్ కూడా పెట్టించాను అనమాట. ఇంక ఇది కూడా అంతేనండి, రౌండ్ నెక్కే. ఇంక ఈ హ్యాంగింగ్స్ అయితే క్లాత్ పెట్టించేసాను. ఇంకా హ్యాంగింగ్స్ అయితే బాగోట్లేదు, జుట్టు కదే పట్టేస్తున్నాయి అనేసి ఈ క్లాత్ అయితే పెట్టించేసాను అనమాట నేను. ఇది కూడా ఇంకా అక్కడే కదా. దీని కాస్ట్ వచ్చేసి మొత్తం టోటల్గా అయితే 5000 అయింది. బ్లౌజ్కి, మగ్గం వర్క్కి, స్టిచ్చింగ్కి, క్లాత్కి అన్నిటికీ కలిపి 5000 అయిందనమాట. నెక్స్ట్ అయితే ఇది మా వదింది సెకండ్ పట్టు శారీ అని చెప్పాను కదా, గోల్డ్ టిష్యూ శారీకి. తనకైతే ఆ బ్లౌజ్కి అయితే ఆ శారీకి అయితే తను ఇలా స్టిచ్ చేయించుకుంది అనమాట. వర్క్ అయితే ఇలా సెలెక్ట్ చేసుకుంది, సింపుల్గా ఎలిగెంట్గా. ఎందుకంటే శారీ బాగా హైలైట్గా ఉంటుంది కదా, అటువంటప్పుడు మనం ఏంటంటే కొంచెం లైట్గా blouses ప్రిఫర్ చేస్తే బాగుంటుంది అనమాట. ఇంకా హ్యాండ్కి అయితే ఇలా సింపుల్గా బీడ్ వర్కే చేయించుకుంది.
ఇంక ఇది కూడా రౌండ్ నెక్కేనండి. దీని కాస్ట్ అయితే నన్ను అడగండి, ఎందుకంటే నాకు తెలీదు, నేను కనుక్కోలేదు. అరౌండ్ 25 వరకు పడి ఉండొచ్చు. అప్పట్లో చెప్పింది కానీ నాకు అంత బాగా గుర్తులేదు, ఐడియా లేదు. 2500 అయితే పడింది అనమాట. ఫ్రంట్ నెక్ కూడా ఇంతే. ఇంకా ప్రిన్స్ కట్ అయితే కాదు, అప్పట్లో ఇవే కదా, ఇంకా ఇప్పుడైతే ప్రిన్స్ కట్ ట్రెండింగ్ వచ్చింది. నెక్స్ట్ ఇది తందేనమాట, పెళ్లి పట్టు శారీ ఇది. ఇది కూడా అంతే, బీడ్స్ థ్రెడ్ వర్క్తో చేపించుకుందనమాట. అది పింక్ గ్రీన్ కాంబినేషన్ కదా, ఇది కూడా వర్క్ డీటెయిలింగ్ అయితే చాలా బాగుందనమాట. పింక్ ఇంకా సిల్వర్ కాంబినేషన్లో ఉంది కదా చీర, వైట్ను పింక్ ఇంకా బీడ్స్ అయితే చేశారనమాట. అప్పుడు ఇది బాగా ట్రెండింగ్ అనమాట వాళ్ళ పెళ్లి టైంలో. ఇంకా అందుకని ఈ వర్క్ అయితే చేయించుకుంటాను, పికాక్స్ ఇంకా బీడ్స్ తోటి. దీని కాస్ట్ వచ్చేసి 4500 అంట. ఇంకా పెళ్లి పట్టు చీరలు కదండి, ఇంకా అంతా ఇంతని కాదు, ఇవాళ రేపు శారీస్కి ఎలా ఉన్నా కానీ బ్లౌజులు పెట్టాల్సి వస్తుంది కదా. ఇంక ఇది నెక్స్ట్ అయితే మా వదిన ఎంగేజ్మెంట్ శారీ మీద బ్లౌజ్ అనమాట. అప్పట్లో ఈ వర్క్ బాగా ట్రెండ్ అయ్యేది తన ఎంగేజ్మెంట్ టైంలో. ఇంక ఇదైతే 3500 పడింది. వర్క్, స్టిచ్చింగ్, క్లాత్ అన్నిటికీ కలిపి 3500 అయితే పడింది. ఈ వర్క్ అందరికీ చాలా సుపరిచితమే, ఎందుకంటే బాగా అప్పుడు మగ్గం వర్క్ అప్పుడు స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఇది బాగా ట్రెండ్ అనమాట. అందరూ ఇదే వర్క్ చేయించుకున్నారనమాట. ఇంకా తను కూడా ఇదే ప్రిఫర్ చేసుకుంది అప్పట్లో. ఇంక ఇది కూడా రౌండ్ నెక్కే. దీని కాస్ట్ వచ్చేసి 3500 అట్లా పడింది అనమాట. ఇది గణపవరంలో చేయించుకుంటాను. ఇది వచ్చేసి రీసెంట్ టైమ్స్లోనే ఒక 4 మంత్స్ అట్లా అవుతుందేమో ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించి. ఇది ఇప్పుడు glassbeads ఇంకా పర్ల్ వర్క్ అనమాట. ఇదైతే బాగా ట్రెండ్ అవుతుంది కదండి ఇప్పుడు. ఇంకా అందుకనే తను బేబీ పింక్ శారీ కాంట్రాస్ట్గా వచ్చేలాగా ఇలా ప్లాన్ చేసిందనమాట. ఇంకా వర్క్ అయితే చాలా బాగా చేశారు. workcost అయితే 2700 పడిందంట. ఇంకా స్టిచ్చింగ్ అది మొత్తం కలిపి 3500 అట్లా పడింది. ఇంకా పైన అయితే హ్యాండ్ పార్ట్ అయితే కొంచెం ప్లెయిన్ వదిలేసి కింద అయితే బాగా ఇచ్చారు వర్క్, పర్ల్ వర్క్ ఇంకా beads, glass beads, white stones ఇలా అయితే ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట వేర్ చేస్తే, చాలా సింపుల్గా అండ్ ఎలిగెంట్ లుక్ వస్తుంది అనమాట ఈ బ్లౌజు. ఇదైతే ఫ్రంట్ ప్రిన్స్ కట్ అండి, ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనమాట ఫ్రంట్. ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ అయితే చూసేద్దాం మనం. ఇదైతే కట్ వర్క్ బ్లౌజ్ అండి. నేను ఇది భీమవరంలో చేయించాను వర్క్. ఇది కంప్యూటర్ వర్క్ అనమాట, మగ్గం కాదు, కట్ వర్క్. ఇప్పుడు బాగా కంప్యూటర్ మగ్గం అంటే ఒకప్పుడు, ఇప్పుడు కొంతమందికి ఉంది మగ్గం ఉంది, కంప్యూటర్ ఉంది, కానీ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నది ఏంటంటే కంప్యూటర్. సింపుల్గా బాగున్నాయి అనమాట వర్క్. ఇదైతే నేను భీమవరంలో చేయించాను. లహరి వర్క్, లహరి కంప్యూటర్ వర్క్ అని భీమవరం అనమాట. ఆవిడ పేరు భవానీ. నెక్స్ట్ వీడియోలో అయితే ఆవిడ స్టిచ్ చేసిన బ్లౌజెస్ అవన్నీ అయితే పెడతాను. ఇది బాగా స్టిచ్ చేస్తారండి ఆవిడ. ఇంక ఇదైతే బ్లౌజెస్ వీడియో అనమాట. ఇది బాగుంటుంది. ఇంకా ఫినిషింగ్ అది కూడా ఆవిడ రెస్పాన్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను నెక్స్ట్ వీడియోలో అయితే కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అయితే చేస్తాను, ఎవరూ మిస్ అవ్వద్దు. దీని కాస్ట్ వచ్చేసి స్టిచ్చింగ్, క్లాత్ అన్నీ కలిపి వర్క్ కలిపి 1500 అయితే అయిందనమాట. చాలా రీజనబుల్గానే అనిపిస్తాయి ఆవిడ దగ్గర కాస్ట్ అయితే మాత్రం.
నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీగా పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పటివరకు అయితే నా sarees ఇంకా blouses అయితే వీడియోస్ అయితే అయిపోయినాయి. పార్ట్ 1 పార్ట్ 2 అవి ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి వెనక్కి వెళ్ళి చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే కంప్యూటర్ వర్క్ blouses పెడతాను అనమాట, అవి కూడా చాలా బాగుంటాయి. మీకు ఏమైనా యూస్ఫుల్ అనుకుంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరికైనా సజెస్ట్ కూడా చేయండి. ఎందుకంటే మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ 10 మందితో షేర్ చేసుకుంటే వాళ్ళకి కూడా కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది కదా. ఇంకా అంతేనండి ఈ వీడియో. నెక్స్ట్ వీడియోస్ని అయితే మిస్ అవ్వద్దు. వీడియో నచ్చితే do like, share and subscribe to Babigariamayie. Thanks for watching.